ప్రభునందలి ప్రియులారా, దేవుని మందిరంలోని సంఘ బిడ్డలమైన మనం నడుచుకొనవలసిన తీరు దేవునికి దేవుని సేవకులకి అందుబాటులో ఉండాలి. దేవుని సన్నిధిలో దేవుని సేవకుడు ప్రార్థించినప్పుడు దేవుని సంఘానికి ఏదో చెప్పాలి అని దేవుడు మాట్లాడతాడు. కాబట్టి వ్యక్తిగతంగా కూడా మనం దేవునికి దేవుని సేవకులకి అందుబాటులో ఉంటే అది మంచిది. మొదటి సమూయేలు మూడవ అధ్యాయం పదవ వచనంలో దేవుడు సమూయేలు సమూయేలు అని మాట్లాడినప్పుడు చిత్తము నీ దాసుడు ఆలకించుచున్నాడు అన్నాడు. అంటే అందుబాటులో ఉన్నాడు, దేవునికి అందుబాటులో ఉన్నాడు. అలాగే దేవుని సేవకులు కూడా ఏదైనా సంఘంలోని ఒక విశ్వాసికి ఏదైనా చెప్పాలన్నా, ఏదైనా చేయాలన్నా, ఏదైనా కరెక్షన్ చేయాలన్నా అందుబాటులో ఉండాలి. చాలామందికి సామర్థ్యత ఉంది, దేవుని కొరకు ఏదో చేయటానికి సామర్థ్యత ఉంది. సామర్థ్యత ఉంటే చాలదు, సామర్థ్యత ఉండాలి. అట్ the same time దేవునికి దేవుని సేవకులకి అందుబాటులో ఉండాలి. అంటే దేవుని సేవకుడికి ఎందుకు ఉండాలి అంటే, దేవుని సేవకుడు దేవుడు తన సంఘాన్ని నడిపించటానికి దేవుడు ప్రతినిధిగా నియమించాడు. దేవుని సేవకుడికి అందుబాటులో ఉండటం దేవునికి అందుబాటులో ఉండటమే. దేవుడు ఏం చెప్పాడో అది దేవుని సేవకుడు తన సంఘానికి, సంఘ విశ్వాసులకి ఆయన చెప్తాడు. మోషే అనే దైవజనుడు ఉన్నాడు. ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి కనాను దేశానికి నడిపించటానికి దేవుడు ఆయన నిలబెట్టుకున్నాడు. మోషే సీనాయి పర్వతం మీద ఉన్నప్పుడు యెహోషువ సీనాయి పర్వతం క్రింద ఉన్నాడు. మిగిలిన వారంతా కూడా అహరోను చేత బంగారపు దూడను చేయించుకుని ఐగుప్తు నుండి మమ్మల్ని విడిపించిన దేవుడు నీవే అని చెప్పని జనులు కోలాహలంగా గంతులేస్తూ ఊరేగిస్తూ ఉన్నారు. జనులందరూ ఒక ప్రక్క ఉంటే యెహోషువ మాత్రమే మోషేతో ఉన్నాడు. గమనించండి, దాదాపు ఐగుప్తు నుండి బయలుదేరిన ఇశ్రాయేలు ప్రజలు స్త్రీలు పిల్లలు కాక ఆరు లక్షల వీరులు అని మనం చదువుతాం. ఆరు లక్షల వీరుల్లో మోషే నాయకత్వం తర్వాత నెక్స్ట్ నాయకుడు ఎవరు అంటే యెహోషువ అయ్యాడు. ఎందుకయ్యాడు? మిగిలిన వారిలో సామర్థ్యత లేరా? మిగిలిన వారిలో జ్ఞానవంతులు లేరా? మిగిలిన వారిలో గొప్ప గొప్ప వారు లేరా? ఉండొచ్చు. కానీ మోషే తర్వాత దేవుడి చిత్తాన్ని తెలుసుకున్నవాడు యెహోషువనే. మోషేతో అందుబాటులో ఉండి యెహోషువ గొప్ప నాయకుడు అయ్యాడు. ఏలియా కూడా ప్రవక్తలు ఉన్నారు, ఎందరో ప్రవక్తలు ఉన్నారు. నెక్స్ట్ ఏలియా తర్వాత ప్రవక్త ఎవరయ్యారంటే ఎలీషా అయ్యాడు. ఏ మిగిలిన ప్రవక్తలు ఎందుకు కాలేదు? ఎలీషా కూడా ఏలియాకి అందుబాటులో ఉన్నట్టు మనము చూస్తున్నాం. మొదటి రాజులు పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో ఏలియాకు ఉపచారం చేసిన ఎలీషా, ఉపచారం చేయటమే కాదు, పరిచర్య చేయటమే కాదు, దేవుని సేవకుల నుంచి వచ్చే ప్రతి మాట వారు తెలుసుకున్నారు, వారు గ్రహించారు, వారు గొప్ప ప్రయోజకులయ్యారు. ఏలియా తర్వాత రెండంతల ఆత్మ పొందిన ఎలీషా గొప్ప దైవజనుడయ్యాడు. కనుక దేవుని బిడ్డలము అయిన మనం మన కొరకు దేవుణ్ణి వాడుకోవటమే కాదు, దేవుని కొరకు మనం కూడా వాడబడాలని ఉండాలి. దేవునికి, దేవుని సేవకునికి అందుబాటులో ఉండి దేవునికి ప్రయోజనకరంగా, సంఘానికి క్షేమాభివృద్ధికరంగా నీవు, నేను, మనమంతా ఉండాలి, ఉండాలి.